Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ ఫోర్ అప్డేట్కి సంబంధించి గ్రూప్ ఫోర్కి మరి ఎంపికైనటువంటి అభ్యర్థులందరూ కూడా చాలామంది మరి మెసేజెస్ పంపుతున్నారు నాకు, అలాగే కాల్స్ చేస్తున్నారు, సార్ అప్డేట్ ఇవ్వండి, సో డిపార్ట్మెంట్ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది, మనకు ఏమేమి తీసుకెళ్ళాలి, మరి అందరికీ ఫోన్ కాల్స్ వస్తున్నాయంట, మాకు ఎలాంటి ఫోన్ కాల్స్ రాలేదు ఇప్పటి వరకు, మరి కొంతమందికి మెసేజెస్ కూడా వస్తున్నాయంట, మాకు ఎలాంటి మెసేజెస్ అయితే రాలేదు అని చెప్పేసి చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. నేను మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను, డిపార్ట్మెంట్ వెరిఫికేషన్ ఉంటుంది మీకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ నాలుగైదు రోజుల్లో అంటే ఇరవై ఐదు లేదా ఇరవై ఆరో తారీఖున మనకు నియామక పత్రాలు ఇవ్వాలి అన్నట్లుగా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఆలోగా మరి గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు మరి యొక్క డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జస్ట్ ఫార్మల్గా చేస్తారు వాళ్ళు. మళ్ళొక్కసారి మీ యొక్క మరి అన్ని సర్టిఫికేట్స్ చూడడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు tspsc ఇచ్చినటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవే డాక్యుమెంట్స్, అవే ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామందికి మరి మెసేజెస్, కాల్స్ కూడా వస్తున్నాయి కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి, ఓకేనా. మరి మా డిపార్ట్మెంట్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు సార్, మేము ఎలా తెలుసుకోవాలి ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు, మార్నింగ్ ఒక సర్క్యులర్ కూడా మనకు వచ్చింది. సో ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించినటువంటి మరి ఆ డిపార్ట్మెంట్లో ఎవరైతే మరి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో సో వాళ్ళకి మరి దానికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ చేయాలి అన్నట్లుగా ఇక్కడ మీరు చూడొచ్చు. యాక్షన్ టు బి టేకెన్ అన్నట్లుగా ఇక్కడ మనకు డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మరి క్యాండిడేట్స్కి మరి కాంటాక్ట్ చేయడం, కాంటాక్ట్ చేసి వాళ్ళకు time and date verification of సర్టిఫికేట్స్కి సంబంధించి ఇన్ఫార్మ్ చేయడము, మరి ఇరవయో తారీఖున మరి వెరిఫికేషన్ చేయడం కానీ, సో ఇట్లా ఇక్కడ ఇచ్చినటువంటి డేట్స్ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి సర్క్యులర్ మాకు కావాలి సార్, మాకు ఏ విధంగా తెలుస్తుంది ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు. ఫోన్ కాల్స్ రావడం లేదని చెప్పేసి టెన్షన్ పడుతున్నారు. ఫోన్ కాల్ అనేది రాకపోయినా, మెసేజ్ రాకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఓయూలో ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఓయూలో జూనియర్ అసిస్టెంట్గా మరి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో మరి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది అన్నట్లుగా నాకైతే సమాచారం అయితే ఉన్నది. సో ఆ విధంగా మీరు లొకేషన్ అంటే వెన్యూ డీటెయిల్స్ తెలిస్తే సరిపోతుంది. వెన్యూ ఎక్కడ, సో వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకొని వెళ్ళాలి, ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలిస్తే చాలు.
మీకు సెలెక్టెడ్ క్యాండిడేట్ అయినా సరే ఫోన్ కానీ ఫోన్ కాల్స్ కానీ అలాగే మెసేజెస్ కానీ రాకపోయినా పర్లేదు, మీరు డైరెక్ట్గా ఆ యొక్క సెంటర్కి వెళ్ళి మీరు వెరిఫికేషన్ అనేది చేయించుకోవచ్చు. కాబట్టి మరి ఎలా తెలవాలి సార్ మరి అని చెప్పేసి చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు. ఇలాంటి మరి సమయంలోనే మనమందరం కూడా ఒక గ్రూప్లో ఉంటే కనుక ఒకరి నుంచి ఒకరం ఇన్ఫర్మేషన్ అనేది మనం షేర్ చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఆ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మరి దాదాపుగా మనం చూసాం, మనము దాదాపుగా తొంభై తొమ్మిది డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మరి వాటికి సంబంధించి మరి ప్రతి క్యాండిడేట్కి మరి కొంత టెన్షన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వెరిఫికేషన్కి ఖచ్చితంగా అటెండ్ కావాలి. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేసి అక్కడ మీకు లింక్ అనేది ఇస్తున్నాను. ప్రతి ఒక్కరూ దాంట్లో జాయిన్ అవ్వండి, మీరు చాట్ చేసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని మరి అక్కడ షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల వేరే వాళ్ళు మరి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కింద మరి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లలో మరి జాయిన్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. జాగ్రత్త, ఇక్కడ గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి అప్డేట్స్ మాత్రమే మాట్లాడండి, ఆ యొక్క గ్రూప్లో వేరే విషయాలు చర్చించకూడదని చెప్పేసి నేను చెప్తున్నాను. అయితే ఈ యొక్క వెరిఫికేషన్కి వెళ్ళేటటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో త్రీ సెట్స్ జిరాక్స్ కాపీస్ అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి, అలాంగ్ విత్ మీరు ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు. ఓకేనా? సో ఇంకా మనకు పూర్తి సమాచారం అనేది తెలియాల్సి ఉన్నది కాబట్టి సో మీరు ఖచ్చితంగా ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో సో రేపు మార్నింగ్ వరకు ఇంకేమైనా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక మీకు అదే వాట్సాప్ గ్రూప్లో లేదంటే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మరి ఎప్పటికప్పుడు విద్యా ఉద్యోగ సమాచారం తెలుసుకోవడం కోసమై మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.